హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచం శాంతంగా ఉంది అనుకున్న ఒక్క క్షణంలోనే కాల్పులు ప్రారంభమయ్యాయి. సరిహద్దులు మండిపడుతున్నాయి, దేశాలు సైతం ఉలిక్కిపడుతున్నాయి. అవును, ఇండియా పాకిస్తాన్ మధ్య మళ్ళీ ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. కానీ ఈసారి అది కేవలం సరిహద్దుల విషయంలోనే కాదు, అది మన జేబు మీద, మన జీవితం మీద, ప్రపంచ ఎకానమీ మీద చెరగని ముద్ర వేసే యుద్ధం ఇది. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, ఇండియా పాకిస్తాన్ వార్ వల్ల ప్రపంచం ఎంత హల్చల్ అవ్వబోతుంది, మనకు ఎంత నష్టం జరగబోతుందో అని. ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఒకవేళ ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం ప్రారంభమైంది అనుకోండి, అందరూ మొదట గమనించే విషయం ఏంటో తెలుసా? మన రూపాయి విలువ పడిపోతుంది అని. అవును, ఇండియా రూపాయి ఒక పటిష్టమైన కరెన్సీ. కానీ యుద్ధం మొదలైతే ఇన్వెస్టర్స్కి ఫియర్ వస్తుంది. వాళ్ళు మన దేశం నుంచి డబ్బులు తీయడం ప్రారంభిస్తారు. దీనితో డిమాండ్ పెరుగుతుంది యుఎస్ డాలర్స్ కోసం. డిమాండ్ పెరిగితే రూపాయి విలువ పడిపోతుంది. ఒక సాధారణ ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు ఒక డాలర్ 83 రూపాయలు అని ఉందనుకోండి. వార్ మొదలైతే ఒక్క రోజులోనే 85 నుంచి 87 రూపాయల వరకు వెళ్ళిపోతుంది. అలా కొంతకాలం యుద్ధం కొనసాగితే 90 రూపాయల దాకా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. దాని ద్వారా రూపాయి విలువ తగ్గితే మన దైనందిన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో చూడండి. పెట్రోలు, డీజిల్ ధరలు పెరుగుతాయి. Cooking oil, vegetables, food grains ధరలు పెరుగుతాయి. మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ లాంటివి ఇంకా ఖరీదయ్యే అవకాశం ఉంటుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే మన జేబీ ఖాళీ అయ్యే రిస్క్ ఉంటుంది. అంతేకాదు, స్టూడెంట్స్ ఫారెన్ యూనివర్సిటీకి వెళ్ళాలంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. వెకేషన్కి అబ్రాడ్కు వెళ్ళాలనుకున్న వాళ్ళకి టికెట్స్ కూడా డబుల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంతేకాదు, ప్రభుత్వం కూడా భారంగా మిగిలిపోతుంది. ఇండియా ఆల్రెడీ ఫారెన్ లోన్స్ తీసుకుంది కాబట్టి రూపాయి విలువ తగ్గితే ఆ లోన్స్ రీపే చేయడం ఇంకా కష్టంగా మారుతుంది. దాంతో ప్రభుత్వ ఖర్చులు పెరుగుతాయి. అది చివరకు మన మీదే బర్డెన్గా మారుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇండియా పాకిస్తాన్ యుద్ధం వస్తే రూపాయి విలువ ఘోరంగా పడిపోతుంది. మనం కొనే ప్రతి వస్తువు ధర పెరుగుతుంది. మనం సంపాదించే సొమ్ము విలువ తగ్గిపోతుంది. అంటే యుద్ధం కేవలం సరిహద్దుల్లో కాదు, మన ఇంట్లోని వస్తువుల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఒక చిన్న మాటలు చెప్పాలంటే వారంటే వ్యాలెట్కు ఒక పీడ కల. ఈసారి ఉద్రిక్తతలు మామూలుగా లేవు. ఇది ఎకానమీను గట్టిగా దెబ్బతీయబోతున్నాయి. ప్రపంచం ఒక శాంతమైన స్థితిలో ఉంది అనుకుంటున్నప్పుడు ఒక చిన్న మంట రేగి నలుగురి జీవితాలను తగలబెట్టగలదు. ఇప్పుడు అదే జరిగింది. సౌత్ ఏషియాలో ఇండియన్ పాకిస్తాన్ మధ్య టెన్షన్ పెరిగింది. అదే మాట వార్ అనే ఒక మాట ప్రపంచాన్ని ఒక్కసారి ఉలిక్కిపడేలా చేసింది. కానీ మీరు ఒకసారి ఆలోచించండి, ఒక యుద్ధం కేవలం ఇండియా పాకిస్తాన్ మధ్యనేనా? లేదు కదా. ప్రపంచం మొత్తం మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యుద్ధానికి ప్రభావం అవ్వాల్సిందే. ఈరోజు మనం తెలుసుకుందాం, ఇండియా పాకిస్తాన్ యుద్ధం వల్ల గ్లోబల్ ఎకానమీ ఎలా కుప్పకూలబోతుంది. ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య శత్రుత్వం కొత్తదేమీ కాదు. 1947 విభజన జరిగిన వెంటనే మొదలైన ఈ ఉద్రిక్తతలు 1947-48లో మొదటి యుద్ధం జరిగింది. అలాగే 1965లో రెండవ యుద్ధం జరిగింది.
71లో మూడో యుద్ధం, అప్పుడు బంగ్లాదేశ్కు స్వాతంత్రం కూడా దొరికింది. తర్వాత 1999లో కార్గిల్ యుద్ధం జరిగింది. ప్రతి యుద్ధం తర్వాత కొన్ని వందల వేల మంది ప్రాణాలు పోయాయి. కానీ ఆ యుద్ధాల ప్రభావం కేవలం సరిహద్దు వరకు మాత్రమే మిగిలిపోయింది. ఈసారి అది ప్రపంచాన్ని తాకబోతుంది. ఒక వార్త వచ్చిందనుకోండి, ఇండియా పాకిస్తాన్ వార్ స్టార్టెడ్ అని, ఆ ఒక్క వార్తతో స్టాక్ మార్కెట్స్ ఇన్స్టాంట్గానే క్రాష్ అవుతాయి. ఇన్వెస్టర్స్ ప్యానిక్ అయిపోయి డబ్బుల్ని సేఫ్ ప్లేస్కి పంపిస్తారు. రూపీ వాల్యూ దారుణంగా తగ్గిపోతుంది. డాలర్సు, యూరోసు వంటి కరెన్సీసు బలపడతాయి. ఒక్క రోజులోనే India economy billions of dollars నష్టపోతుంది. సెన్సెక్స్, నిఫ్టీ వంటి ఇండీసెస్ రక్తపు లేత రంగులోకి మారిపోతాయి. కానీ ఇది కేవలం ఇండియా పాకిస్తాన్ వరకే కాదు, అమెరికన్, యూరోపియన్ స్టాక్ మార్కెట్స్కి కూడా ప్యానిక్ మోడ్లోకి తీసుకెళ్తాది. పాకిస్తాన్ తన ఎయిర్ స్పేస్ని మూసివేస్తుంది. ఇండియా కూడా రిటైలేట్ చేసేస్తుంది. దాని ఫలితంగా ఫ్లైట్స్ డైవర్ట్ అయిపోతాయి. దానివల్ల కాస్ట్ పెరిగిపోతాయి, డెలివరీ డీలేస్ జరుగుతాయి. షిప్పింగ్ ఇండస్ట్రీ కూడా బాగా దెబ్బతింటుంది. అరేబియన్ సీ, ఇండియన్ ఓషియన్లో ఉన్న షిప్పింగ్ లేన్స్ ప్రమాదంలో పడిపోతాయి. అక్కడి నుండి వస్తున్న cargo, computers, mobiles, food grains అన్నీ ఇక్కడికి రావడానికి ఎక్కువ సమయం పడతాయి. దాని ద్వారా ప్రైజెస్ చాలా పెద్ద మొత్తంలో పెరిగిపోతాయి. ఆయిల్ ప్రైజెస్ చాలా ఎక్కువగా పెరిగిపోతాయి. సౌత్ ఏసియా మిడిల్ ఈస్ట్కు దగ్గరగా ఉంటుంది. మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చే ఆయిల్ సప్లై డిస్టర్బ్ అయితే పెట్రోల్ రేట్స్ ఒక్కసారిగా పెరిగిపోతాయి. డీజిల్ ట్రాన్స్పోర్టేషన్స్ కాస్ట్ పెరిగిపోతాయి. గూడ్స్ కాస్ట్ కూడా పెరిగిపోతాయి. సింపుల్గా చెప్పాలంటే మన పొట్లం ఖాళీ అయ్యే పరిస్థితికి వచ్చేస్తుంది. ఒక లీటర్ పెట్రోల్ 100 దాటి 150కి చేరితే ఎవరికైనా బడ్డనే కదా. ఎక్కువ మొత్తంలో food crisis and water war జరిగే పరిస్థితి వస్తుంది. ఇండియా ఒక పవర్ఫుల్ మూవ్ తీసుకుంది. ఇండియా వాటర్ ట్రీటీని స్టాప్ చేయబోతుంది. దానివల్ల పాకిస్తాన్లో పంటలు పండవు, డ్రింకింగ్ వాటర్ కూడా కొరత వస్తుంది. ఫుడ్ ప్రైజెస్ ఆకాశాన్ని అంటుతాయి. ఇది ఒక్క పాకిస్తాన్కి కాదు, సౌత్ ఏషియన్ అగ్రికల్చర్ ఎక్స్పోర్ట్ని కూడా ప్రభావితం చేస్తుంది. వరల్డ్ ఫుడ్ ప్రైజెస్ కూడా అదుపు తప్పిపోతాయి. ఈ యుద్ధం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఎకానమీస్ పడిపోతాయి. గోల్డ్, బిట్కాయిన్ లాంటి సేఫ్ అసెట్స్కి భారీ డిమాండ్ పెరుగుతుంది. బ్యాంక్ లోన్ ఇచ్చే విషయంలో కన్జర్వేటివ్ అయిపోతాయి. చాలామంది జాబ్ లేకుండా అయిపోతారు. ఈ యుద్ధాన్ని చూసి అమెరికా ఎటో ఒక సైడ్ మొగ్గు చూపుతుంది. చైనా ఇంకొక సైడ్ చూసుకోవచ్చు. రష్యా పీస్ టాక్ చేయడానికి ప్రయత్నించవచ్చు. వరల్డ్ అలియన్సెస్ మారిపోతాయి. యునైటెడ్ నేషన్స్లో రిజల్యూషన్స్ వస్తాయి. గ్లోబల్ పాలిటిక్స్ డైనమిక్స్ మొత్తం చెదిరిపోతుంది. ఈ యుద్ధం వల్ల బాధపడేది ఎవరు? మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, చిన్న చిన్న వ్యాపారవేత్తలు, స్టూడెంట్స్, ఫార్మర్స్. మన తల్లిదండ్రులు, అన్నలు, చెల్లెళ్ళు, వాళ్ళందరి జీవితం మీద ఈ యుద్ధం చూపించే షాడో చాలా పెద్దది. యుద్ధంలో ఎవరు గెలుస్తారో కాదు, ఎంతమంది జీవితాలు నాశనమవుతాయో అనేదే ముఖ్యం. మనందరం శాంతికి మద్దతు ఇవ్వాలి. మన మాటల ద్వారా, ఆలోచనల ద్వారా మన ప్రజాస్వామ్య ధర్మాన్ని కాపాడుకోవాలి. శాంతి కోసం ఓటేయండి, యుద్ధం కోసం కాదు. Let's stand together for peace, not for war.
పహల్గాంలో జరిగిన కాల్పుల్లో పోగొట్టుకున్న ప్రాణాలకు జస్టిస్ చేయడం ఎంత ముఖ్యమో, మిగిలి ఉన్న ప్రాణాలను కాపాడుకోవడం, మన ఎకానమీని సరిగ్గా చూసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఒకసారి ఆలోచించండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్తో నాకు మద్దతు ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఇంటెలిజెంట్ మానవిక విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.